ఉద్యోగుల సంరక్షణను గాలికి వదిలేశారు. హెల్త్ కార్డులు ఎక్కడా పనిచేయడం లేదు. పల్నాడులో పోలీసు అధికారులపై కక్ష సాధింపు చర్యలు. సచివాలయ ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి. ఉద్యోగుల పీఆర్సీ, డీఏ, ఐఆర్ బకాయిలపై తీవ్ర నిర్లక్ష్యం. మనకు ఉద్యోగ సంఘాన్ని మనకి వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ పెన్షన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు చంద్రశేఖర్ రెడ్డి ఫైర్. ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో టీడీపీ కూటమి సర్కార్ ఉద్యోగుల సంరక్షణ పూర్తిగా గాలికి వదిలేసిందని చెప్పేసి మనకి చంద్రశేఖర్ రెడ్డి గారు అయితే మండిపడ్డారు. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వీరైతే మీటింగ్ పెట్టారన్నమాట. హెల్త్ స్కీమ్కి సంబంధించి ఉద్యోగులు తమ వంతు వాటా చెల్లిస్తూ కూడా వైద్యం పొందలేని దౌర్భాగ్య స్థితిలో ఉన్నారన్నారు. సచివాలయ ఉద్యోగులతో సహా మొత్తం ఉద్యోగ వర్గం ఈ ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తితో ఉంది. ఉద్యోగులు ప్రతి నెల వారి వంతు కాంట్రిబ్యూషన్ చెల్లిస్తున్నా వారికి హెల్త్ కార్డు ఉపయోగపడటం లేదు. ఆసుపత్రిలో వైద్యం నిరాకరిస్తున్నారు. ఫలితంగా ఇటీవల ప్రకాశం జిల్లా పొదిల్లో ఓ ఆర్టీసీ కండక్టర్ భర్త మరణించారు. ప్రభుత్వం చెల్లించాల్సిన బకాయిలు చెల్లించకపోవడం వల్ల ఉద్యోగుల ప్రాణాలను ప్రాణంగా పెట్టాల్సి వస్తుందన్నారు. పోలీసులపై రాజకీయ కక్ష సాధింపు కూడా జరుగుతుంది. ఇక సచివాలయ వ్యవస్థ నిర్లక్ష్యం అయితే అవుతుందన్నమాట. సో ఒకటి కాదు, రెండు కాదు, ఇలా ఉద్యోగులకు సంబంధించి అనేక విషయాల్లో మొత్తం అంతా కూడా ప్రభుత్వం అయితే విఫలమైందని చెప్పేసి ఈయనైతే పెట్టడం జరిగింది. సో మీరు ఏకీభవించినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.